మొక్కల మిత్రుడు. ఒక చిన్న గ్రామంలో సీతారాం అనే కుర్రాడు ఉండేవాడు. అతనికి ప్రకృతి అంటే ప్రాణం. ప్రతి ఉదయం పాఠశాలకు వెళ్లే ముందు తన ఇంటి వెనుక ఉన్న తోటలో నీళ్లు పోసి మొక్కలతో మాటలాడటం అతనికి అలవాటైపోయింది. ఒకరోజు అతను చూసూసినప్పుడు ఒక చిన్న మొక్క వాడిపోతుంది. అందుకే దానికి ప్రత్యేకంగా నీళ్లు పోసి కాస్త ఎరువు వేశాడు. కొన్ని రోజుల్లో ఆ మొక్క చక్కగా పెరిగి పూలతో నిండిపోయింది. ఆ రోజు వచ్చి సీతారాం గుండె నిండా ఆనందం పుట్టింది. ఆ మొక్కను చూసి అతనికి అర్థమైంది, ప్రేమ, సహనం ఉంటే ఏ ప్రాణినైనా ఆనందంగా ఉంచవచ్చని. అప్పటినుంచి గ్రామంలోని పిల్లలందరూ సీతారాంలా మొక్కలు నాటటం మొదలుపెట్టారు. గ్రామం పచ్చగా వెలుగుతుంది. సీతారాం మొక్కల మిత్రుడుగా పేరు పొందాడు.